వాళ్ళ ఒక ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేస్తూ సార్. అలాగే RCM గురించి నేను చెప్పగానే ఇమీడియట్ రెస్పాండ్ అయ్యి గత 1 ఇయర్ పై నుంచి చాలా అద్భుతంగా సామాన్లు ఇక్కడ నుంచి తీసుకుంటూ ఆయన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇతరుల ఆరోగ్యం మీద సార్ అవగాహన ఇస్తూ ముందుకు సాగుతున్నారు. సో ఇవాళ ముఖ్య అతిథిగా దిలీప్ కులకర్ణి గారికి ఒకసారి గట్టి చప్పట్లండి. సో ఆ సార్ ఎవరో కాదు, మా డివిజనల్ ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో మంచి హోదానాను. మీ గట్టి చప్పట్ల ద్వారా సార్ని మీకు రావాల్సిందిగా కోరుతున్నాను సార్. గట్టి చప్పట్లు sir. Thank you, thank you. జయ ఒక అమూల్యమైన సందేశం సార్ మా వాళ్ళకి.
చాలా సంతోషం. ఈరోజు RCM అనే కాన్సెప్ట్ తో అందరినీ చైతన్యం కలిగించడమే కాకుండా ఇంతమందిని ఏకతాటి మీద ఇక్కడ తీసుకొచ్చినందుకు ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం దిలీప్ కులకర్ణి గారితో పాటు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదం, నమస్కారం తెలియజేస్తున్నాను. నేను విద్యుత్ శాఖలో డివిజనల్ ఇంజనీర్ గా పనిచేస్తూ ప్రవీణ్ కుమార్ చేత RCM గురించి తెలుసుకున్నాను. నాకంటే ముందే నాకంటే పెద్దవాళ్ళు కూడా దీంట్లో జాయిన్ అయ్యారు. దీని యొక్క విశిష్టత గురించి, ఆరోగ్యం మీద ఈ RCM కు సంబంధించిన ప్రొడక్ట్ వాడినట్లయితే ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆరోగ్యం ఏ విధంగా కాపాడుకోవచ్చనే కాన్సెప్ట్ తో నేను ఇంతకుముందు కూడా రకరకాలుగా నేను మీకు చెప్తున్నాను. మీరు కూడా మీ ఆరోగ్యాన్ని పరిరక్షించాలంటే ఇంటికి పోయిన తర్వాత యూట్యూబ్ లో రాజీవ్ దీక్షిత్ ఆరోగ్య సూత్రాలను మీరు విన్నట్టయితే తప్పకుండా 100కి 100% రాజీవ్ దీక్షిత్ అనే మహానుభావుడు కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం మన భారతదేశంలో ఎటువంటి జీవన విధానాన్ని కొనసాగించారో క్లియర్ గా వివరించడం జరిగింది. రాజీవ్ దీక్షిత్ గారు ఆయన చేసిన ప్రసంగాల్లో పాపం ఆయన్ని ఎవరు చంపారు, ఎలా చంపారు అనేది ఎవరికి తెలియదు. మెడికల్ మాఫియానే చంపారనే విషయాన్ని మీరు ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. యాక్చువల్ గా ఆయన ఎవరో తెలియదు, తెలుగు రాదు. ఆయన ప్రసంగాన్ని తెలుగు అనువాదం చేసే నేను అంత గారికి నిజంగా అబ్బురమన్నా. కానీ మనం ఇక్కడ ఉండి ఇక్కడ మనం ఉన్నటువంటి మన జీవన విధానాన్ని మనం మెరుగుపరచుకోవడానికి ఇది ఒక మంచి మంచి ఒక అవకాశంగా నేను భావిస్తున్నాను. వాస్తవంగా నేను ఇక్కడ రాకముందు రకరకాల వివిధ రకాల రోగాలు కానీ రుగ్మతలకు ఉన్నాను. ఇప్పటికీ మీరు ఎవరైనా వచ్చి చూస్తే నాకు సోరియాసిస్ ద్వారా కొన్ని రకాల రుగ్మతలు మరియు కొలెస్ట్రాల్, LDL అనే కొలెస్ట్రాల్ ఉన్నాను. రకరకాలుగా ఇటు పక్క కరెక్ట్గా 100% రాలేదు కానీ స్టార్టింగ్ లోనే ఉంది, బార్డర్ లెవెల్ ఉంది అని.
షుగర్ గురించి చెప్పడం జరిగింది. అయితే మన ప్రవీణ్ గారి సూచన మేరకు ఒక్కసారి విజిట్ చేశాను. చేసిన తర్వాత అది ఒకటేసారి స్టార్ట్ అయినా నాతో పాటు నాకు ఎవరైనా శ్రేయోభిలాషులు అన్నా, ఎవరైనా తెలిసిన వారు ఎవరైనా ఉన్నా కూడా నేను వారిని ప్రోత్సహించను. వారికి ఒకటే చెప్పాను, ఇగో ఈ ఆయిల్ ప్యాకెట్ మీకు ఇస్తున్నాను, ఈ ఆయిల్ డబ్బా 5 లీటర్ మీకు ఫ్రీగా ఇస్తున్నాను, మీరు వాడండి. గతంలో కంటే మీ ఆరోగ్యంలో మార్పు కానీ వంటలో ఏమైనా మార్పు ఉంటే మీరు చూడండి, అవసరమైతే రండి అని చెప్పి కొన్ని రకాల వీడియోలు చేసి యూట్యూబ్ లో పెట్టడం జరిగింది. మీరు కూడా యూట్యూబ్ పవర్ కోటేశ్వరరావుని యూట్యూబ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఎన్నో రకాల పాత వీడియోలు ఉన్నాయి, దాంతో పాటు ఈ మధ్య చేసింది కూడా ఉంది. అయితే మీరు ఇక్కడ వచ్చారు అంటే ఎంతో రకాలుగా ఉత్ప్రేరణ పొంది ఇక్కడ వచ్చారు, చాలా సంతోషమే. కానీ అందరికీ అర్థమయ్యే తీరుగా, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మనం ఇప్పుడు వాడుతున్నాం నూనె అంటే పల్లెటూరులో కానీ పట్టణంలో కానీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎవరు ఆడినా ఎక్కడ వాడినా కూడా వాళ్ళందరూ డబ్బులు రిఫైన్ అంటే నూనెలో మంచి నూనె మన అంటే రోగాల బారిన పడకుండా కాపాడుతుందని ఆయిల్ గురించి రిఫైన్డ్, డబుల్ రిఫైన్డ్ అనే ఆయిల్ వస్తూ ఉంటది. కానీ ఒకసారి ఆలోచించండి, మనము పూర్వకాలంలో గానుగ నూనె వాడేవాళ్ళు, అంటే కోల్డ్ ప్రాసెసింగ్ మెథడ్ మీద తయారైనటువంటి నూనెను వాడి వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు. అటువంటి నూనె వాడడం వల్ల అప్పుడు ఎవరికి క్యాన్సర్ రాలేదే, అప్పుడు ఎవరైనా హార్ట్ అటాక్ తో చనిపోయిన సంఘటనలు మీ వాళ్ళకు అంటే మన ఏజ్ కంటే పెద్దవాళ్ళు అడగండి, వాళ్ళు ఎవరు ఎక్కడ చనిపోయినా దాఖలాలు ఎక్కడ మనకు కనబడవు. అంటే మరి ఈ రుగ్మతల బారిన పడ్డ వాళ్ళు కూడా తక్కువ. కాబట్టి దయచేసి ఈ యొక్క ఈ నూనె తయారీ చేసే విధానంలో ఇప్పుడు వాడుతున్నటువంటి వివిధ కంపెనీలు, పెద్ద పెద్ద ఫ్రీడమ్ కానీ ఏదైనా కంపెనీలు అంటే ఇటు శనగ నూనె దగ్గర నుంచి ఏ నూనె అయినా కానివ్వండి, వాళ్ళు వాడే పద్ధతి అధిక ఉష్ణోగ్రత దగ్గర ఈ దీంట్లో ఉన్నటువంటి మనకు చెడు పదార్థాలు అంటే చెడు కొలెస్ట్రాల్ LDL ని తొలగించే క్రమంలో వాళ్ళు అధిక ఉష్ణోగ్రతను వేడి చేసి దానికి సంబంధించిన మూలాలు తొలగిస్తారు. 1-2 సార్లు దాన్ని డబుల్ రిఫైనడ్ అంటారు. ఆ డబుల్ రిఫైనడ్ చేసే క్రమంలో మనము వెన్న తీసే క్రమంలో మన ఆడవాళ్ళు ఏదో కొన్ని రకాలు కలుపుతారు, దాన్నే కొడితే తెచ్చిన వెన్న పక్కకి రావాలి. అదేవిధంగా ఈ ఆయిల్ ప్రాసెసింగ్ చేసే క్రమంలో దాంట్లో కొన్ని రకాల కెమికల్ కూడా యాడ్ చేయాల్సి వస్తుంది. ఏ విధంగా చేస్తుంది? ఇప్పుడు మన చెరుకు రసం తాగడం పసుపుగా ఉంటది, కానీ చెరుకు నుండి పంచదార చేసిన తర్వాత పంచదార కంటికి మన వెన్న కంటే తెల్లగా కనబడుతుంది. అయితే ఈ పంచదార ప్రాసెస్ ని మీరు ఒకసారి యూట్యూబ్ లో కానీ ఎక్కడైనా చూసినట్టయితే మీకు అవగాహన ఏమవుతుంది? పంచదార చేసే క్రమంలో మనం ఇంట్లో వాడే బ్లీచింగ్ పౌడర్ లేదా బట్టలు ఉతికే ఆ పౌడర్ చల్లేస్తారు. చల్లిన తర్వాత అధిక ఉష్ణోగ్రత దగ్గర ఏమవుతుందంటే పైకి తేలుతుంది. దీన్ని తీసి పక్కకి తీసేస్తారు. అంటే దానికి రూపు పోతుంది, దానిలో కలర్ పోయి కంప్లీట్ వైట్ గా ఉంటుంది. అలాగే మనం వాడుతున్న ఆయిల్ కూడా, మనం టైం 2 నిమిషాలు, మనం వాడుతున్న ఆయిల్ కూడా ఈ డబుల్ రెండు సార్లు రిఫైన్ చేయడం వల్ల, దాంట్లో వేసే కెమికల్ వాడటం వల్ల, కెమికల్ అవశేషాలు ఆ ఆయిల్లో ఉండడం వల్ల, ఆ ఆయిల్ ఇంతవరకు సమాజంలో వాడుతున్నారు కాబట్టి ఇంతకుముందు ఎవరికి లేనంత రోగాలు, ఎక్కడ లేని హాస్పిటల్, గల్లీ గల్లీ హాస్పిటల్ ఏర్పడ్డాయి. పూర్వకాలంలో మీ ఊళ్ళో మా ఊళ్ళో ఎక్కడ పోయినా కూడా, ఎక్కడ పోవాలంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లేదా మండల హెడ్ క్వార్టర్ హాస్పిటల్ పోయేవారు. కానీ ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరితే కంటికి కనబడేది ముందు హాస్పిటలే ఉంటాయి. దీనికి కారణం ఏమిటి? మనం వాడుతున్న ఆయిల్, మనం వాడుతున్న ఫుడ్, మన జీవన విధానంలో మార్పు రావాలని తెలియజేస్తూ ఈ యొక్క ఆయిల్ గురించి, అంటే మన రైస్ బ్రాన్ ఆయిల్ గురించి ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇది కోల్డ్ ప్రాసెస్ అంటే ద్వారా కోల్డ్ ప్రాసెసింగ్ ద్వారా చేయడం వల్ల మనం వాడుతున్నప్పుడు మన దీంట్లో పొంగు రావడం కానీ స్మెల్ రావడం కానీ జరగదు. కానీ ఇప్పుడు బయట దొరికే ఆయిల్స్ అన్ని జంతువుల కళేబరాల ద్వారా కూడా ఆయిల్ అవుతున్న వాస్తవాన్ని టీవీలో, ప్రసార మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో కూడా రకరకాల విన్నాం. ఇవన్నీ కలితమయమైన లోకంలో ఇది ఇప్పుడు వచ్చింది మంచి ఆయిల్ నేను అభివర్ణిస్తూ కేవలం నా సందేశాన్ని మీ ముందు తెలియపరచాలనే ఉద్దేశంతో ఇచ్చిన అవకాశాన్ని వాడుకుంటూ ఇక్కడ రావడం జరిగింది. నా యొక్క ఆలోచన సరళిని మీరు అర్థం చేసుకుని మీతో పాటు మన వాళ్ళందరినీ తెలియజేసేటట్టు చేస్తారని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను. అందరికీ నమస్తే.